ఐపీఎల్లో మరో కీలక పోరుకు రంగం సిద్ధమైంది. కొద్ది గంటల్లో సన్ రైజర్స్ హైదరాబాద్, రాజస్థాన్ రాయల్స్ మధ్య క్వాలిఫైర్ 2 మ్యాచ్ జరగబోతోంది. ఎలిమినేటర్ మ్యాచ్ లో బెంగళూరు పైన విజయం సాధించిన రాజస్థాన్ సన్ రైజర్స్ హైదరాబాద్ తో ఫైనల్ బెర్త్ కోసం నువ్వా నేనా అన్నట్లుగా తలపడబోతోంది. చెన్నై వేదికగా జరిగే మ్యాచ్ తో ఫైనల్ చేరేదెవరో, ఇంటి బాట పట్టేదెవరో తేలిపోనుంది. దీంట్లో గెలిచిన టీం కోల్కతాతో ఫైనల్లో ట్రోఫీ కోసం పోటీ పడనుంది. ఐపీఎల్లో ఇప్పటివరకు జరిగిన 19 మ్యాచ్ల్లో సన్ రైజర్స్ హైదరాబాద్ 10 మ్యాచ్ల్లో విజయం సాధిస్తే రాజస్థాన్ రాయల్స్ 9 సార్లు విన్ అయింది. ఇక రెండు టీమ్స్ మధ్య జరిగిన ఒకే ఒక్క ప్లే ఆఫ్ మ్యాచ్లో రాజస్థాన్ విక్టరీ కొట్టింది. లాస్ట్ 6 మ్యాచ్ల్లో రెండు టీమ్స్ చెరో 3 మ్యాచ్లు గెలిచాయి. ఇక ఎలిమినేషన్ మ్యాచ్లో బెంగళూరు పైన గెలిచి సూపర్ ఫామ్ లో ఉన్న రాజస్థాన్ SRH కు చెక్ పెట్టేందుకు రెడీ అవుతోంది. ఆల్రౌండ్ పర్ఫార్మెన్స్ దుమ్ము రేపుతున్న రాజస్థాన్ రాయల్స్ రేపటి మ్యాచ్ లోనూ అదే రేంజ్ లో ఆడాలని భావిస్తోంది. IPL league stage second half లో రాజస్థాన్ వరుస ఓటములతో ఇబ్బందులు పడింది. ఆరంభంలో అదరగొట్టిన రాజస్థాన్ చివరికి రాయల్స్ వచ్చేసరికి వరుస ఓటములను మూటగట్టుకుంది. తాజాగా ఎలిమినేటర్ మ్యాచ్ లో ఆర్సీబీ పైన విజయం సాధించి మళ్లీ ఫామ్ లోకి వచ్చింది. ఓపెనర్లు మంచి ఫామ్ లో ఉన్నారు. Riyan Parag, Jurel, West Indies players Powell, Hetmyer తో రాజస్థాన్ బ్యాటింగ్ లైనప్ చాలా బలంగా ఉంది. ఇక బౌలింగ్ లో బోల్ట్, సందీప్ శర్మ, అవేష్ ఖాన్ రాణిస్తూ ఉన్నారు. వీరికి తోడుగా స్పిన్నర్లు అశ్విన్, చాహల్ తో బౌలింగ్ లైనప్ పటిష్టంగా ఉంది. క్వాలిఫైయర్ 1లో కోల్కతా చేతిలో ఓడిన సన్ రైజర్స్ రాజస్థాన్ పైన గెలిచి ఫైనల్లో కోల్కతా పైన రివెంజ్ తీర్చుకోవాలని కసిగా ఉంది. సన్ రైజర్స్ టీం పరంగా చూస్తే ఓపెనర్లు ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మతో పేపర్ పై చాలా బలంగా కనిపిస్తోంది. అయితే గత మ్యాచ్ లో హెడ్ విఫలమవడం జట్టును ఆందోళన పరుస్తోంది. అటు అభిషేక్ శర్మ భారీ హిట్టింగ్ తో దూసుకు వెళ్తూ ఉండటం జట్టుకు శుభ పరిణామం. ఇక మిడిల్ ఆర్డర్ లో రాహుల్ త్రిపాఠి, నితీష్ రెడ్డి, క్లాసన్ సూపర్ ఫామ్ లో ఉండటం జట్టుకు ప్లస్ కానుంది. ఇక చివర్లో ఫినిషింగ్ టచ్ ఇవ్వగల సమద్ షాబాద్ ఉండనే ఉన్నారు. మరోవైపు బౌలింగ్ పరంగా చూస్తే స్వింగ్ కింగ్ భువనేశ్వర్, యార్కర్ల స్పెషలిస్ట్ నటరాజన్తో బౌలింగ్ విభాగం పటిష్టంగా కనిపిస్తోంది. ఇక సీనియర్ పేసర్ ఉనద్గత్ అవసరమైన సమయంలో వికెట్లు తీయగలడు. వీరందరికీ తోడు బ్యాటింగ్, బౌలింగ్ లో బలం కెప్టెన్ కమిన్స్. తన నిర్ణయాలు, సూపర్ కెప్టెన్సీ, అవసరమైన సమయంలో బ్యాటింగ్, బౌలింగ్ తో జట్టుకు విజయాన్ని అందించగల సమర్థుడు. దీంతో అన్ని విభాగాల్లో బలంగా కనిపిస్తోన్న సన్ రైజర్స్ రాజస్థాన్ మట్టి కరిపించి ఫైనల్ కు దూసుకు వెళ్లాలని అభిమానులు కోరుకుంటున్నారు. SRH రాజస్థాన్ మధ్య పోరు రసవత్తరంగా ఉంటుందని స్పోర్ట్స్ అనలిస్ట్ సుధీర్ అన్నారు. రాజస్థాన్ స్పిన్నర్లను ఎదుర్కొనేందుకు SRH వ్యూహాలకు పదును పెట్టాల్సిన అవసరం ఉందన్నారు. మొదట బ్యాటింగ్ చేస్తే భారీ స్కోరు చేయాల్సిన అవసరం ఉందంటున్న సుధీర్తో మా ప్రతినిధి తేజస్విని ఫేస్ టు ఫేస్.
రాత్రి 7:30కి మనం చూసుకున్నట్టయితే చెన్నైలోని చెపాక్ స్టేడియంలో SRH versus Rajasthan Royals match ఉంది. అయితే ఈ మ్యాచ్లో SRH కనుక గెలిస్తే ఫైనల్స్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. మరి SRH ఎంతవరకు ఫైనల్స్కి వెళ్తుంది, దీనికి సంబంధించి వివరాలు అందించడానికి మనతో పాటు ఇప్పుడు స్పోర్ట్స్ అనలిస్ట్ సుధీర్ ఉన్నారు. హలో సార్, ఇవాళ interesting match, do or die ఇలాంటి మ్యాచ్, సో ఎవరు గెలుస్తారు?
సన్ రైజర్స్ హైదరాబాద్ గెలవాలని అందరూ కోరుకుంటూ ఉన్నారు, డౌటే లేదు. Because we are all Hyderabadis కనుక మంచి ఛాన్స్ కూడా ఉంది తేజస్విని. 2016 తర్వాత మరొకసారి ఫైనల్లో వెళ్ళే అవకాశం అయితే ఉంది. But Rajasthan Royals tough team, because tournament మొత్తంలో కూడా అఫ్కోర్స్ మధ్యలో కొంచెం కష్టపడ్డారు, 4 మ్యాచెస్ ఓడిపోయినారు, ఒకటి వాష్అవుట్ అయింది. బట్ అదర్వైజ్ వాళ్ళ యొక్క జర్నీ చూసినట్లయితే చాలా అద్భుతంగానే కొనసాగిందని చెప్పాలి. కొన్ని స్ట్రగుల్స్ ఉన్నాయి, లేవని కాదు వాళ్ళకు ఈ టోర్నమెంట్లో. కొన్ని దాని ఏమంటారంటే మైనస్ పాయింట్స్ ఉన్నాయి, అట్లా సన్ రైజర్స్ కూడా ఉన్నాయి, లేవని కాదు. But the best bowling attack Rajasthan Royals, ఎందుకంటే వాళ్ళకు 2 జెన్యూన్ స్పిన్నర్స్ ఉన్నారు. సో అక్కడ కొంచెం సన్ రైజర్స్ హైదరాబాద్కు నాకేమనిపిస్తుందంటే తేజస్విని కొంచెం లోపం కనబడుతుంది. Because Hyderabad మీరు చూసినట్టయితే రైట్ త్రూ the tournament వాళ్ళు డిఫరెంట్ స్పిన్నర్స్ని ట్రై చేశారు. మార్కండే వాజ్ గుడ్ యాక్చువల్లీ, ఎక్కువ మ్యాచెస్ ఆడలేదు బట్ రన్స్ ఎక్కువగా ఇచ్చాడు. ఇప్పుడు అసరంగా లేకపోవడంతో మరొక శ్రీలంకను తీసుకున్నారు, విజయకాంత్ వైశాకాంత్ను. అతడు 3 మ్యాచెస్లో ఒక వికెట్ తీసుకున్నాడు, కొంచెం బెటర్గానే బౌలింగ్ చేశాడని చెప్పాలి. బట్ అతని ఇన్ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో చూడు, ఎందుకంటే సంగకర కూడా last year I remember actually Rajasthan రాయల్స్కు అతన్ని నెట్ బౌలర్గా తీసుకొని వచ్చారు. సో అక్కడ వాళ్ళకు కొంచెం నాకు కనిపిస్తా అంటే అతని బౌలింగ్ యొక్క టాక్టిక్స్ తెలుసు ఎలా ఉంటుందని చెప్పి. యంగ్స్టర్ కనుక బెటర్ ప్రెషర్ ఉంటుంది. సో అక్కడనే కొంచెం సన్ రైజర్స్ హైదరాబాద్కు కొన్ని మైనస్ పాయింట్స్ కనబడుతున్నాయి తప్ప పేస్ డిపార్ట్మెంట్లో నేను అనుకుంటాను అటు బోల్ట్ ఉంటే ఇటు కమిన్స్ ఉన్నాడు, అండ్ అటు మీకు సందీప్ ఉన్నట్లయితే ఇటు మీకు ఆవేష్ ఖాన్ ఉంటే ఇటు భువనేశ్వర్ ఉన్నాడు, నటరాజన్ ఉన్నాడు. ఓన్లీ స్పిన్ డిపార్ట్మెంట్లోనే కొంచెం బలం తగ్గ కనబడుతుంది. బట్ అదర్వైజ్ బ్యాటింగ్లో అటు బలం ఉంది, ఇటు బలం ఉంది. అటు శాంసన్, తేజ్, జైస్వాల్, హెట్మేర్ లాంటి ప్లేయర్స్ ఉంటే, రేయాన్ పరాగ్ ఉంటే సన్ రైజర్స్ హైదరాబాద్లో హెడ్ ఉన్నాడు, అభిషేక్ ఉన్నాడు, క్లాసన్ ఉన్నాడు. So I think on paper I think both teams are very strong. And T20 క్రికెట్లో ఎలా ఉంటుందంటే everybody knows actually bit of luck అవసరం ఉంటుంది. అండ్ ఆన్ that day ఆ లక్ ఎవరిని కొంచెం ఫేవర్ చేసినట్లయితే I think ఆ టీంకు ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. But it's definitely going to be మీరు స్టార్టింగ్ చెప్పినట్టు చాలా ఆసక్తికరంగా కొనసాగుతుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు.
అంటే ఏ మ్యాచ్ అయినా టాస్ కీలకంగా ఉంటుంది అండ్ పిచ్ కండిషన్ కూడా. సో ఈరోజు పిచ్ కండిషన్ కావచ్చు, టాస్ కావచ్చు, ఎవరికి అనుకూలంగా ఉంటుంది అనుకుంటున్నాను?
చాలా మంచి క్వశ్చన్ అడిగారు తేజస్విని. ముఖ్యంగా ఈ చెన్నైలో మనం మ్యాచెస్ చూసినట్లయితే ఇప్పటివరకు లీగ్ మ్యాచెస్లో ఓన్లీ ట్వైస్ మాత్రమే బ్యాటింగ్ ఫస్ట్ చేసి గెలిచినటువంటి ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. అండ్ అందులో మీరు చూసినట్లయితే చెన్నై సన్ రైజర్స్ హైదరాబాద్ను ఓడించింది. సన్ రైజర్స్ హైదరాబాద్ టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకున్నారు అప్పుడు, అండ్ 200+ స్కోర్ చేశారు. అండ్ చాలా తక్కువ స్కోర్కి వాళ్ళని కట్టడి చేయగలిగారు. అండ్ మరొక match I still remember, I think Gujarat against కూడా సన్ రైజర్స్ సారీ చెన్నై స్టార్టింగ్లో బ్యాటింగ్ చేశారు. సో 200+ 3 టైమ్స్ ఇక్కడ స్కోర్ చేశారు. స్కోరింగ్ కూడా 210, 206, 13 వరకు చూసాం. బట్ అంత పెద్ద స్కోర్ చూడలేదు. అంటే దాంతో మనం ఏమర్థం చేసుకోవచ్చు అంటే తేజస్విని, ఇక్కడ బౌలర్స్కు కూడా there will be some aid, assistance ఉంటుంది. ముఖ్యంగా ఇక్కడ పేస్ బౌలర్స్ రాణిస్తారు, స్పిన్నర్స్ రాణిస్తారు. అండ్ స్పిన్నర్స్ విషయానికి వచ్చినట్లయితే ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు ఏదైనా కొంచెం అసిస్టెన్స్ స్పిన్నర్స్కు ఉన్నట్లయితే రాజస్థాన్ రాయల్స్కు చాలా టఫ్ అటాక్ ఉంది స్పిన్లో.
And different wicket use చేస్తున్నారు. ఈరోజు ఆడే వికెట్ కూడా సెవెంత్ పిచ్ అట, నేను రిపోర్ట్లో చదివాను. సెవెంత్ వికెట్ అంటే చాలా వికెట్స్ ఉంటాయి కదా, సెవెంత్ వికెట్ పైన ఆడుతున్నారు. మరి అది ఎలా ఉంటుందో తెలియదు. సో డ్యూ ప్రభావం కూడా ఎక్కువగా ఉంటుంది కనుక I think batting second would be better లాగా అనిపిస్తుంది ఇక్కడ.
ట్రావిస్ హెడ్ అలాగే అభిషేక్ శర్మ చాలా త్వర త్వరగా అవుట్ అయిపోయారు కాబట్టి ఈ రోజు ఎలా ఉండబోతుంది వాళ్ళ performance?
See, Travis Head is a big match player because మనకు వరల్డ్ కప్ ఫైనల్ ఆ ఎగ్జాంపుల్ సరిపోతుంది. బ్రిలియంట్గా ఆడి సెంచరీ సాధించాడు. And Abhishek Sharma definitely youngster కనుక కొంచెం ఇటువంటి సిచ్యువేషన్స్లో ఆ ప్రెషర్ను తట్టుకోవాలి. బట్ హెడ్ ఒక ఎండ్లో ఉన్నప్పుడు మంచిగా ఆడుతున్నట్లయితే I think ఆ ప్రెషర్ నుండి కూడా బయటపడవచ్చు. అండ్ ముఖ్యంగా క్లాసన్ లాంటి ప్లేయర్స్ పైన ఎటువంటి ప్రెషర్ ఉండకపోవచ్చు, because అతను చెప్పాడు I'm not playing to impress anyone అని చెప్పి స్టార్టింగ్లోనే చెప్పాడు. జస్ట్ ఆ ఫ్రీడమ్ అనేది అతనికి ఇచ్చారు టోటల్గా. బట్ ఈరోజు ఏమైనా చేంజెస్ ఉంటాయా అంటే, ఎందుకంటే హైదరాబాద్కు ఏం కావాలంటే తేజస్విని ఒక బ్యాటర్ అవసరం. ఆ బ్యాటర్ కూడా బౌలింగ్ చేసే ఎబిలిటీ ఉన్నట్లయితే it can be better. So మార్క్రమ్ను మళ్ళీ తీసుకొని వస్తారా? మార్క్రమ్ ఈ played 7 9 8 9 matches ఆడాడు. Markram can bowl also off spin. And Phillips ఇప్పటివరకు ఆడలేదు. మరి ఆడలేదు కనుక ఫిలిప్స్కు బౌలింగ్ చేసే ఎబిలిటీ ఉంది, మరి అతన్ని ఏమైనా ట్రై చేస్తారా? ఎందుకంటే స్పిన్నర్స్కు ఒకవేళ హెల్ప్ఫుల్ కండిషన్ ఉన్నట్లయితే అభిషేక్ శర్మ లాంటి ప్లేయర్లు మీరు ఓన్లీ ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడి బ్యాటింగ్ చేసినట్లయితే అతని యొక్క బౌలింగ్ దాన్ని ఏమంటారంటే అవకాశం హైదరాబాద్ కోల్పోవచ్చు. అండ్ అక్కడ నేను అనుకుంటాను I think చాలా థింకింగ్ ట్వైస్ అంటాం కదా, రెండుసార్లు ఆలోచించి మరి ఎవరిని ఇంక్లూడ్ చేయాలనో ఆ డెసిషన్లో కొంచెం అది చేయాలి. Jansen is been very expensive.
Right, మనం చూసుకున్నట్టయితే ఇవాళ 7:30కి ఒక do or die మ్యాచ్ని మనం చూడబోతున్నాం SRH vs RR మధ్య. ఎందుకంటే ఈ మ్యాచ్లో ఏ టీం అయితే గెలుస్తుందో అది కేకేఆర్తో ఫైనల్లో ఆడబోతుంది. SRH ఆల్రెడీ ఫామ్లో ఉంది, కాకపోతే గత 2 మ్యాచ్ల్లో ఓడిపోవడం ఒక ఫ్యాన్స్ జీర్ణించుకోలేకపోతున్నారు. సో ఈరోజు ఎలా ఆడుతుంది, వాళ్ళ పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందని కొన్ని కోట్ల మంది ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ ధనుంజయ్తో తేజస్విని, హైదరాబాద్ నుంచి.